Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా ఒక మరొకసారి కొత్త వీడియోతోనైతే వచ్చేసాను. ఈరోజు కూడా కలెక్షన్స్ అయితే అదుర్స్ అండి. ఇంకా ఒకదానికి మించి ఒక కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో చూసిన తర్వాత ఏ కలెక్షన్ పర్చేజ్ చేయాలో కూడా మీకు అర్థం కాదు, అంత బాగున్నాయి అన్నమాట. ఒకదాని మించి ఒకటైతే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగున్నాయండి. మళ్ళీ అండ్ అన్నీ అయితే అండర్ బడ్జెట్లోనండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఫస్ట్ కలెక్షన్ ఎంత బాగుందోనండి, చూడ్డానికి అయితే రెండు కళ్ళు సరిపోవు. అండ్ చూడండి స్టోన్స్ క్వాలిటీ ఎంత బాగుందో, మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంది. స్టోన్స్ వచ్చేసి అమెరికన్ డైమండ్స్ అయితే ఉన్నాయి. జూమప్లో అయితే చూపిస్తున్నాను. డిజైన్ మొత్తం అయితే ఇలా ఉంది చూడండి, ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్, స్టోన్స్ క్వాలిటీ ఎలా ఉన్నాయి. అండ్ చూడండి పల్స్ క్వాలిటీ ఎలా ఉన్నాయి. ప్రతి ఒక్కటి అయితే క్లియర్గా అయితే అర్థమవుతుందని అనుకుంటున్నాను. అండ్ సూపర్ అండి, ఇది ఒక్క సెట్ వేసుకున్నా మాత్రం చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ చూద్దాం. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. అండ్ ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. అండ్ ప్రతి ఒక్కటైతే ఓకేనండి. ఇయర్ రింగ్స్ అయితే బిగ్ సైజ్లో అయితే ఇచ్చేసారు. చాలా మందికి అయితే ఇయర్ రింగ్స్ పెద్దగా ఉంటే లైక్ చేస్తారు కదా, మంచిగా బిగ్ సైజ్ అయితే ఇచ్చేసారు చూడండి. దీంట్లో అయితే చిన్న బుట్టలాగా ఇచ్చేసారు. అండ్ మధ్యలో ఇంకా చూడండి పళ్ళు అయితే ఇచ్చేసారు. స్టోన్స్ క్వాలిటీ కూడా బాగుంది. పల్స్ కింద హ్యాంగింగ్ అయితే ఇచ్చేసారు. డిఫరెంట్గా నీట్గా చాలా బాగుంది, యూనిక్గా ఉంది కదా. అండ్ వస్తే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి. లుక్ అయితే ఎలా ఉందో చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ కలెక్షన్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. డిజైన్ అయితే యూనిక్గా ఉంది కదా. ఒక్కదానికి మించి ఒకటి అయితే ఎంత బాగున్నాయో చూడండి. ఇది బాగుంది అది బాగాలేదని చెప్పడానికి అయితే ఏం లేకుండా అన్ని జ్యువెలరీస్ అయితే చాలా బాగున్నాయి కదా. అండ్ చూడండి లాకెట్ వచ్చేసి అయితే ఇలా ఉంది. జూమప్లో అయితే ఒకసారి అయితే చూసేయండి. స్టోన్స్ క్వాలిటీ అయితే ఇలా ఉన్నాయి. పల్స్ క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ చూడండి మొత్తం అయితే ఒకసారి అయితే క్లియర్గా అయితే చూసేయండి. డిజైన్ అయితే ఇలా ఉందో ఇలా ఉందన్నమాట. అండ్ బ్యాక్ సైడ్ చూసాం. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ అండి. ఇది వచ్చేసి చూడండి ఫినిషింగ్ అయితే ఎంత నీట్గా ఉందో అండ్ చాలా బాగుంది కదా. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ అయినా జ్యువెలరీ క్వాలిటీ కూడా రెండు అయితే బాగున్నాయి. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది చూడండి. ఎలా ఉందో మీరే కామెంట్ చేయండి. నేను అన్నీ బాగున్నాయి అంటే అన్నీ బాగున్నాయా అనిపిస్తుంది నాకైతే. అండ్ మీరైతే కామెంట్ చేసేయండి ఎలా ఉందో. అండ్ నెక్స్ట్ జ్యువెలరీ, అండ్ చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. జూమప్లో అయితే ఒకసారి అయితే చూసేయండి. డిజైన్ అయితే ఇలా ఉంది. స్టోన్స్ క్వాలిటీ అయినా పర్ల్స్ క్వాలిటీ అయినా అన్నీ అయితే ఓకేనండి. మంచి ప్రీమియం క్వాలిటీలో అయితే ఉంది. ఈరోజు చూపించే జ్యువెలరీ అయితే అన్నీ ఆల్మోస్ట్ అయితే ప్రీమియం క్వాలిటీలో అయితే ఉన్నాయి. ప్రతి ఒక్కటి అయితే చాలా బాగున్నాయండి. అన్నీ అయితే చాలా చాలా బాగున్నాయి. అవుట్ ఆఫ్ స్టాక్ కాకముందే నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి, లేట్ చేయకుండా. ఫెస్టివల్కి అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ చూడండి ఎంత నీట్గా ఇచ్చారో ఫినిషింగ్ అయితే. అండ్ మనకు బ్యాక్ సైడ్ చూసినప్పుడే అర్థమవుతుంది అనమాట ఇది ఏం ఫినిషింగ్ అనేది. చూడండి, ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీ ఫినిషింగ్. ఇక్కడైతే లక్ష్మీదేవి అమ్మవారు వచ్చారు. కొంచెం డిఫరెంట్గా ఉందండి. మాకు డిఫరెంట్గా కావాలంటే, సింపుల్గా కావాలనుకుంటే మాత్రం ఇదైతే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వచ్చేస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా బాగున్నాయి కదా, నార్మల్ సైజులో అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ కూడా. లుక్ అయితే ఎంత బాగుందోనండి. అన్నీ ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఇంకా ఇంతవరకు అయితే ఇంకా ఎవరు చూపించలేదన్నమాట. చాలా చాలా బాగున్నాయండి. అండ్ ఫైనల్గా చూడండి, ఇది కూడా చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ కలెక్షన్, వావ్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఎంత బాగుందోనండి. ఒక్కదానికి మించి ఒకటైతే ఉన్నాయా లేవా మీరే చెప్పండి. జ్యువెలరీస్ అయితే ఏది పర్చేజ్ చేయాలో అర్థమైతలేదు కదా. అండ్ నాకు కూడా అలానే ఉందండి, అంత బాగున్నాయి అన్నమాట. అండ్ చూడండి, మధ్యలో వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు అయితే ఉన్నారు. స్టోన్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ పర్ల్స్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ లుక్ అయితే సూపర్ అండి. అండ్ ఇది వచ్చేసి ప్రీమియం క్వాలిటీలో అయితే ఉందండి. చూడండి ఎలా మెరిసిపోతుందో బంగారం లాగా. అండ్ బంగారం అంటే నమ్మేశారండి, అలా ఉంది జ్యువెలరీ అయితే ఎంత బాగుందో చూడండి. ఈ ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయో, మంచి బిగ్ సైజులో అయితే ఇచ్చేసారు. ఇయర్ రింగ్స్ కూడా లక్ష్మీదేవి అమ్మవారు అయితే వచ్చేసారు. White and green pink stones అయితే ఉన్నాయి. దీంట్లో హైలైట్ వైట్ స్టోన్స్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుందండి, మంచి షైనింగ్ అయితే ఉన్నాయి. అండ్ ఫైనల్గా లుక్ అయితే చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఒక్క సెట్తోనే మనకు నిండుగా అయిపోతుంది. అండ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అండ్ ఒకసారి మళ్ళీ ఒకసారి అయితే చూసేయండి ఎంత క్లియర్గా అయితే కనిపిస్తుందో. అండ్ డిజైన్ అయితే సూపర్ అండి, యూనిక్గా ఉందండి. అండ్ ఇది కూడా న్యూ లాంచ్ అండి. ఇంకా ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి, స్టాక్ అవుట్ కాకముందే. ముందే ఫెస్టివ్ సీజన్ కదా, స్టాక్ అయితే అవైలబుల్ అయితే ఉండట్లేదండి. నేనైతే అన్ని లింక్స్ అయితే షేర్ చేస్తాను. ఏదైనా లింక్ మిస్ అయితే మాత్రం ఇంకా అవుట్ ఆఫ్ స్టాక్ అనమాట. మళ్ళీ అయితే అప్డేట్ అయితే ఇచ్చేస్తానండి. Next collection. And wow చూడండి, సింపుల్గా కావాలనుకునే వాళ్ళకు మాత్రం బెస్ట్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది క్వాలిటీ అయితే. అండ్ ఇది చూడండి, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంది, ప్రీమియం క్వాలిటీలో అయితే ఉందండి. చూడండి చిన్న చిన్న పల్స్ అయితే ఇచ్చారు, ఎంత క్యూట్గా కనిపిస్తుందో. అండ్ మధ్యలో వచ్చేసి లాకెట్ అయితే ఇలా ఉంది. అండ్ ఫైనల్గా అయితే ఓకేనండి, ఇది కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అండ్ అన్నీ అయితే ఓకేనండి. ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా ఇయర్ రింగ్స్ కూడా.
అండ్ చూడండి ఫైనల్ లుక్ అయితే ఎంత బాగుందో, సింపుల్గా డీసెంట్గా చాలా బాగుంది కదా. సింపుల్గా కూడా లైక్ చేస్తారు కదా, అలాంటి వాళ్ళకైతే బెస్ట్ అని చెప్పొచ్చు. అండ్ బెస్ట్ ప్రైస్లో వస్తుంది. అండ్ అన్నీ అయితే ఓకేనండి. ఇది కూడా సూపర్ ఉందండి నెక్ సెట్ అయితే. అండ్ నెక్స్ట్ కలెక్షన్, ఇవన్నీ ట్రెండింగ్ కలెక్షన్ అండి. చూడండి ఎంత బాగుందో ఇది కూడా. అండ్ వావ్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అండ్ చూడండి స్టోన్స్ క్వాలిటీ అయినా పల్స్ క్వాలిటీ అయినా ఆల్ అయితే ఓకేనండి. మనం ప్రీవియస్ వీడియోలో అయితే దీంట్లో గ్రీన్ అయితే పర్చేజ్ చేసినాం. ఇంకా ఈ వీడియోలో మాత్రం పింక్ అయితే పర్చేజ్ చేసిన. చూడండి ఎంత బాగుందో. అండ్ దీంట్లో గ్రీన్ స్టోన్ అయినా బాగుంది, పింక్ స్టోన్ అయినా బాగుంది కదా. ఇయర్ రింగ్స్ కూడా ఎంత క్యూట్గా ఉన్నాయో, నార్మల్ సైజులో అయితే వచ్చేసినాయి. అండ్ చూడండి ఇది కూడా ఫైనల్గా లుక్ అయితే ఎంత బాగా అనిపిస్తుందో. ఇది ఒక్క సెట్ వేసుకున్నా సరిపోతుందండి. ఆల్మోస్ట్ అన్నీ అయితే సింగిల్ సెట్ వేసుకున్నా మాత్రం మంచి రిచ్ లుక్ అయితే వస్తుంది. అండ్ ప్రతి ఒక్కటి అయితే క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా ఇలా ఉందన్నమాట. పల్స్ క్వాలిటీ అయినా స్టోన్స్ క్వాలిటీ అయినా ప్రతి ఒక్కటి అయితే ఓకేనండి. అండ్ ప్రైజెస్ కూడా థౌజండ్ లోపే ఉన్నాయండి అన్నీ అయితే. అండ్ క్వాలిటీ పరంగా అయితే సూపర్ ఉన్నాయండి. అండ్ చూడండి ఫైనల్గా ఇది కూడా ఓకే. అండ్ ఇది కూడా ఫుల్ ట్రెండింగ్ అండి, న్యూ లాంచ్డ్ అనమాట. మన ఛానల్లో మాత్రమే ఫస్ట్ టైం చూపిస్తున్నాము. ఇంకా అయితే ఇంకెవరైతే రివ్యూస్ అయితే చేయలేదు. అండ్ చాలా బాగుంది, ఇంక ఓపెన్ చేసేద్దాం. అండ్ చూడండి ఎంత బాగుందో చూడండి, అసలు రెండు కళ్ళు సరిపోవు కదా, అంత బాగున్నాయి చూడండి. స్టోన్స్ కూడా ఎంత బాగుందో. నైట్ టైం పార్టీస్కి అయితే ఇంకా సూపర్ అండి, ఇంకా చెప్పనవసరం లేదు ఎలా ఉంటుందో. చూస్తేనే ఇలా ఉందంటే మనం పెట్టుకుంటే మాత్రం ఇంకా సూపర్ అండి. అండ్ మధ్యలో వచ్చేసి అయితే రెడ్ స్టోన్ అయితే వచ్చింది. ప్రీవియస్ వీడియోలో చూసినాం ఈ కలెక్షన్. ఇదైతే గ్రీన్ స్టోన్ది అయితే పర్చేజ్ చేసినాం. ఇంకా ఇప్పుడైతే రెడ్ స్టోన్ది అయితే పర్చేజ్ చేసిన. ఏ కలర్ అయినా ఇంకా సూపర్ ఉందండి చూడండి. మీకు ఏ కలర్ అయితే నచ్చితే అదైతే పర్చేజ్ చేసుకోండి. ఇది కూడా ఓకేనండి. చూడండి ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయో, మంచి బిగ్ సైజులో అయితే ఉన్నాయి. ఇయర్ రింగ్స్ బాగున్నాయి, నెక్ సెట్ కూడా బాగుంది కదా. బాగా అనిపిస్తుందో. ఒక్క సెట్ వేసుకున్నా ఇంకా సరిపోతుంది. అన్నీ ఆల్మోస్ట్ అలానే ఉన్నాయి మనం చూపించే జ్యువెలరీ అయితే. ఒక్క సెట్ వేసుకున్నా మాత్రం ఫుల్ అయిపోతుంది, మంచి రిచ్ లుక్ అయితే వచ్చేస్తుంది. మన బడ్జెట్లో దొరికేస్తున్నాయి. ఆ కలర్ అయినా బాగుంది, ఈ కలర్ కూడా బాగుంది కదా. ఫైనల్గా అయితే ఓకేనండి ఇది కూడా. అండ్ ఫైనల్ జ్యువెలరీ, ఇది కూడా కాసుల పేరు డిజైన్ అండి. ఫుల్ ట్రెండ్లో ఉంది. ఎంత బాగుందోనండి, చాలా చాలా బాగుంది. చాలా మంది అయితే లైక్ చేస్తున్నారు, ఇంకా అందుకని అయితే మళ్ళీ అయితే తెప్పించాను. ఎంత బాగుందో చూడండి, బంగారం అంటే నమ్మేస్తారండి, ఎంత బాగుంది క్వాలిటీ అయితే చూడండి. ప్రతి కాసులో లక్ష్మీదేవి అమ్మవారు ఉన్నారు. డిజైన్ చూడండి ఎంత బాగుందో, మీకైతే జూమ్ అప్లో అయితే చూపిస్తున్నాను. చాలా బాగుందండి. చెప్పాను కదా రెండు కళ్ళు సరిపోతలేవు ఈరోజు జ్యువెలరీ అయితే ఎంత బాగున్నాయి.
ఒక జ్యువెలరీ కన్నా ఇంకో జ్యువెలరీ ఇంకా బాగా కనిపిస్తూనే ఉన్నాయి. అన్నీ అయితే సూపర్ ఉన్నాయి కదా. చూడండి, సింగిల్గా వేసుకున్న ఎంత బాగా కనిపిస్తుంది అండి. ట్రెడిషనల్గా కావాలి మాకు, పట్టు శారీస్ మీదకి కావాలనుకుంటే మాత్రం ఇదైతే పర్చేజ్ చేసుకోండి, చాలా బాగుంది. అండ్ మధ్యలో వచ్చేసి అయితే ఇలా ఉంది చూడండి, మామిడి పింద డిజైన్ అయితే వచ్చేసింది. మధ్యలో pink and white green stone అయితే ఉంది. అండ్ బ్యాక్ సైడ్ చూడండి, ఫినిషింగ్ ఎంత నీట్గా ఇచ్చారో, చాలా బాగుంది కదా. స్మాల్ సైజులో అయితే ఇచ్చేసారు. ఫైనల్గా లుక్ అయితే చూడండి, సింపుల్గా డీసెంట్గా ఎంత బాగుందో. అండ్ స్పెషల్గా పట్టు శారీస్ మీదకి మాత్రం చాలా బాగుంటుందండి. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు ఏ కలెక్షన్ నచ్చిందో కూడా నాతోనైతే కామెంట్ చేసి అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఓకేనా friends, bye bye, take care అండి.